బీడీడీ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా మల్కజ్ పార్లమెంట్ బిఆర్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఈ రోజు నామినేషన్ వేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కల్వకుంట్ల తారక రామారావు తుమ్ముకుంట మున్సిపాలిటీ పరిధిలోని దొంగల మైసమ్మ వద్ద బహిరంగ సభలో పాల్గొన్నారు కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటేనని వాళ్ళు ఇచ్చే హామీలు మోసపూరిత హామీలని విమర్శించారు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఏమి చేయలేదని విమర్శించారు మోడీని నమ్మొద్దని రేవంత్ రెడ్డి నమ్మొద్దని ఆయన పేర్కొన్నారు బీఆర్ఎస్ పన్నెండు సీట్లు వస్తాయని కేటీఆర్ అన్నారు ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మల్కజ్ ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఉప్పలి ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు శంభూపూర్ రాజు ఎమ్మెల్యే వివేక్ ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బహిరంగ సభలో పాల్గొన్నారు 頑張 <susurra> పత్తాలేడు రైతుల కష్టం ఉంటే లేడు కేంద్రంతో అన్నాడు ప్రశ్నిస్తా అన్నాడు పార్లమెంట్ లో లేడు అందుకే నేను ఈ వలస పక్షులకు ఓటేస్తే యాడికెళ్ళ వస్తారు నిల్చుంటారు గెలుస్తారు అవతల పడతారు మళ్ళా కలవడరు అందుకే నేను అనేది ఇవాళ హుజురాబాద్ కానీ తాండూర్ కెళ్ళొచ్చిన గానీ వాళ్ళు ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఎక్కడ కూడా మీకు దొరకనే దొరకరు ఎన్నటికన్నా మళ్ళా ఉండేది పక్కాగా మీ పక్కనే ఉండేది ఉప్పల్ నియోజకవర్గంలో ఇల్లు కట్టుకుని అక్కడనే పెరిగి అక్కడే పుట్టి రేపటి రోజున మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేది మన రాగిడి లక్ష్మారెడ్డి గారు అనే మాట నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఆలోచించి ఓటే తప్ప ఆగం కాకండి ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ ఈ ఎన్నిక ఉత్తర్ ఎన్నిక కాదు ఈ ఎన్నిక నిజంగా కూడా ఒకవైపు పదేళ్ల నిజం కేసీఆర్ గారి పరిపాలన ఇక్కడ వంద రోజులు అబద్ధం రేవంత్ రెడ్డి గారి పరిపాలన పదేళ్ల మోసం నరేంద్ర మోడీ గారి పరిపాలన ఆనాడు రెండు వేల పద్నాలుగులో బడే బాయ్ నరేంద్ర మోడీ అని చెప్పిండు పదిహేను లక్షలు ఇస్తా అందరి ఖాతాలల్లా నల్లధనం తెస్తా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు కట్టిస్తా ప్రతి ఇంట్లో నల్ల రైతుల ఆదాయం డబల్ చేస్తా బుల్లెట్ రైళ్లు తెస్తా భారతదేశాన్ని ఎదిగిన దేశాల్లో గుసెడతా అమెరికా కూడా వచ్చి మన దగ్గరనే వీసా కోసం లైన్ కట్టేటట్టు చేస్తా అని ఆనాడు మోసగాడు నరేంద్ర మోడీ రెండు వేల బలికి గద్దెనెక్కిండు పదేళ్ళు ఆయన రాజ్యం వెళ్ళిండు ఇక్కడ చోటాబాయ్ చోటబాయి డెవలు రేవంత్ రెడ్డి చోటాబాయి గారు మొన్న ఇక్కడ మోసం చేసిండు వంద రోజుల్లో అన్ని చేస్తా అరిసేతుల వైకుంఠం చూపెట్టి అన్ని చేస్తా అందరికి అన్ని ఇస్తా ఇవ్వలేదడుగుతా అని చెప్పి చోటాబాయ్ చోటా మోసం చేసిండు ఇక్కడ ఎక్కిపోతాయి వంద రోజులల్లా వంద రోజులల్లా ఏమేమి జరిగిందో ఆలోచన చేయండి ఎన్ని కథలు పడ్డాడు ఎన్ని చెప్పిండు నేను ఎంబడే గద్దె నెక్కగానే ఎంబడే మీరు మీరు అర్జెంట్ గా పోయి రెండు లక్షల లోన్లు తెచ్చుకోండి నేను గద్దె నెక్కగానే ఎంబడే సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ అయ్యిందా నాలుగు వేలు ఇస్తా ఇస్తాను అన్నాడు అయిందా నాలుగు వందలు అన్నాడు పట్టయా ఇవన్నీ వంద రోజులు అన్నాడు ఆడపిల్లల పెళ్లికి కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు నేను తులం బంగారం ఇస్తా అన్నాడు మరి దొరుకుతలేదా బంగారం రేవంత్ రెడ్డికి బంగారం దుకాణాలు కమ్మైనాయి ఆ లలిత జ్యువెలర్ అయిన బాగానే ఉన్నాడు ఆయన దగ్గర మంచిగా ఇస్తాడు నేనేమంటున్నా పచ్చి మోసం ఆడు మోసగాడు పైన చిన్న మోసగాడు ఇక్కడ పైన మోడీ ఇక్కడ కేడి ఇప్పుడు మనం ఆలోచించండి సినిమాలు చూస్తారా మీరు అందరూ బాగా చూస్తారా సినిమాలు వస్తున్నాయి అంటే పార్ట్ వన్ పార్ట్ టూ పార్ట్ త్రీ అని వస్తున్నాయి ఎన్నికలకు ముందు అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి ఒక సినిమా చూపెట్టిండు మోసం పార్ట్ వన్ ఆ రోజు ఏం చేసిండు రుణమాఫీ చేస్తా నాలుగు వేలు ఇస్తా రెండు వేల ఐదు వందలు ఇస్తా కులం బంగారం ఇస్తా స్కూటీలు కొనిస్తా నువ్వు ఏది కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇస్తాది ముప్పై కేసీఆర్ కట్టినప్పుడు ఒక్కటి కూడా కట్టలేని నరేంద్ర మోడీకి ఓటేద్దామా మనం ఇవాళ ఇక్కడికి వస్తుంటే సామిరి హైదరాబాద్ లో ఆడికేళ్లి జూబ్లీ బస్ స్టాండ్ కి భయంకరమైన ట్రాఫిక్ ఉంటది ఈ ట్రాఫిక్ ఉండద్దు మేము ఆడికెళ్ళకి ఒక స్కైవే కడతాం అంటే పదేళ్ళు అడిగినా సహాయం చేయలే సహకరించలే రక్షణ శాఖ భూములు ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం అందుకే నా నీ కోటు ఎందుకేయాలే బడే బాయిదేమో బడా మోసం పంద్రా లాక్ నాలు అన్నాడు ఇచ్చిన కన్నా పంద్రా లాక్ అయిందా ఎందుకు వేయాల ఓటు మరి బీజేపీకి అడిగితే ఒకటే ఒక్క మాట చెప్తారు ఏమంటారు వాళ్ళు జై శ్రీరామ్ ఒకటే ఒక్కటళ్ళ కెరికి ఇంకేం తెలియదు జై శ్రీరామ్ శ్రీరాముని చాలి మనకు పంచాయతీ లేదు శ్రీరాముడు దేవుడు అందరి వాడు మంచివాడు రాముడు కూడా లంగలం గెలిపి తక్కువ చెప్తాం గుళ్ళు మనం కట్టలేదా గుడి యాదగిరి గుట్ట మనం కట్టలేదా అయినంత మాత్రాన దేవుడి నడ్డం పెట్టుకొని రాజకీయం చేసినామా ఇలా చేసిన పని లేదు కాబట్టి చెప్పున తనకి ఏం లేదు కాబట్టి ఇలా ఓట్ల కోసం దేవుళ్ళ అడ్డం రాజకీయం నేను కోరుతా ఉన్నా మిమ్మల్ని దయచేసి మోడీ గారి ప్రభుత్వం మా ఆడబిడ్డలు ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి ఆగం కాకండి దేవుని పట్టం ఇంటికి పంపంగానే అక్షింతలు ఇంటికి పంపంగానే ఆగం కాకుండా మోడీ గారు అక్షింతలు పంపిణి మనకు కానీ కేసీఆర్ గారు మొత్తం తెలంగాణ